కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజల్లో ఉన్న నమ్మకానికి నిదర్శనంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో రాష్ట్ర పబ్లిక్ అకౌంట్స్ కమిటీ సభ్యులు మరియు గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పర్యటన కొనసాగింది. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని సత్యవోలు, ఎడవల్లి, గుడిమెట్ట, సోమదేవిపల్లి గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి అన్ని వర్గాల నుంచి అపూర్వ స్పందన లభించింది. గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డికి అక్క చెల్లెమ్మలు, ప్రజలు ఎదురొచ్చి పూలమాల, శాలువాలు వేసి హారతులు పట్టి ఆత్మీయ స్వాగతం పలికారు. ప్రతి ఇంట్లో సాదరంగా ఆహ్వానించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో ప్రభుత్వంపై తమకున్న నమ్మకాన్ని చాటి చెప్పారు. గ్రామస్తుల ఆనందోత్సాహాల మధ్య ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, అందించిన సంక్షేమ వివరాలు తెలియజేసి కరపత్రాలను పంపిణీ చేశారు. భవిష్యత్తులో చేపట్టబోయే అభివృద్ధి ప్రణాళికల గురించి వివరించడం జరిగింది. అనంతరం గ్రామస్తులతో ముఖాముఖి నిర్వహించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Katike Yoganand, market yard chairman Bailadugu Balaiah, vice chairman Godi Obul Reddy, స్థానిక నాయకులు దూదేకుల సయ్యద్ మియా, మాజీ సర్పంచ్ శ్యామలమ్మ, ఎంపీటీసీ ఈదుల సుజాత, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.